మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మీడియా మిత్రుల ద్వారా మేము తెలియజేయడం ఏమంటే, గౌరవ శాసనసభ్యులు అన్నా రాంబాబు గారు మరి గిద్దలూరు నియోజకవర్గం, ఈ నియోజకవర్గంలో ఉండబడినటువంటి 6 మండలాలు, ఈ 6 మండలాల్లో ఉండబడినటువంటి 90 గ్రామ పంచాయతీలు, ఈ 90 గ్రామ పంచాయతీల్లో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు, ఆయన యొక్క అభిమానులు, అక్కడ ఉన్నటువంటి సమస్యలు ప్రతి ఒక్కటి కూడా మరి ఆయన దృష్టిలో ఉన్నాయి. మరి అలాంటి నాయకుల్ని మరి ఈ రోజు కూడా ఆయనకు టికెట్ కేటాయించకపోవడం చాలా బాధాకరమైనటువంటి విషయంగా నేను భావిస్తూ ఉన్నాను. మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమారుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి ఎందుకు ఆలోచన చేస్తున్నాడు అనేది కూడా అర్థం కావటం లేదు. మరి మొన్నటికి మొన్న కొంతమంది ఆయన నాన్ లోకల్, లోకల్లో ఉన్నటువంటి నాయకునికే టికెట్ ఇవ్వాలి మరి అని చెప్తా ఉన్నారు. అన్నా రాంబాబు గారు శాసనసభ్యునిగా గెలుపొందిన తర్వాత 250 రోజులు, సంవత్సరంకి 365 రోజులు, 250 రోజులు గిద్దలూరులో ఉంటేనే ఒప్పుకోండి, లేకుంటే ఒప్పుకోకండి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ శాసనసభ్యుడు కూడా వాళ్ళ నియోజకవర్గాలలో 100 రోజులు కూడా ఉంటారు, అందరూ హైదరాబాదు, విజయవాడలో ఉంటారు. కానీ గౌరవ శాసనసభ్యులు అన్నా రాంబాబు గారు మాత్రం నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్ లో 250 రోజులు సంవత్సరంలో ఉండడం జరుగుతూ ఉంది. మరి రాత్రి 11 వరకు ప్రతి ఒక్క కార్యకర్తను, ప్రతి ఒక్క నాయకులతో మాట్లాడింది ఇంటికి పోడు. రాత్రి 12 తర్వాత మాత్రమే గిద్దలూరు నుంచి పోయి పడుకోవడం వరకే మార్కాపురం వెళ్ళిపోతా ఉన్నాడు. మరి అది కూడా గమనించాలా. ఇంకొక విషయం కూడా నేను చెప్తా ఉన్నాను. మరి రాంబాబు గారి ప్రమేయం లేకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గిద్దలూరులో గెలుస్తుంది అని అడుగుతున్నా నేను ఈరోజు సభాముఖంగా అడుగుతా ఉన్నా నేను. గౌరవ శాసనసభ్యులు అన్నా రాంబాబు గారి ప్రమేయం లేకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గిద్దలూరు నియోజకవర్గంలో గెలుస్తుందా? మనస్ఫూర్తిగా చెప్పండి. మరి అలాంటి పరిస్థితులలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుంటామని మేమందరం చెప్తా ఉంటే ఇంకా కూడా నాంచుడు ధోరణి వ్యవహరిస్తున్నటువంటి పార్టీ పరిస్థితి నాకు చాలా బాధాకరంగా ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఇక్కడికి వచ్చేసినటువంటి కార్యకర్తలందరికీ కూడా నా యొక్క మనవి, గౌరవ శాసనసభ్యులు అన్నా రాంబాబు గారు నిరంతరం ప్రజా సంక్షేమమే ధ్యేయంగా, కులమతాలకు అతీతంగా మరి అందరూ నా వాళ్ళే అనుకునేటువంటి నా కుటుంబ సభ్యుల నియోజకవర్గంలో ఉండేటువంటి వాళ్ళు నా పార్టీకి నాకు ఓటు వేయకున్నా అర్హులైనటువంటి వాళ్ళందరికీ కూడా ఏనాడు అబ్జెక్షన్ చెప్పకుండా మరి ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి పథకాలు అందరికీ అందేలా చేసినటువంటి మహా మనసు ఉన్నటువంటి వ్యక్తి గౌరవ శాసనసభ్యులు అన్నా రాంబాబు గారిని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఇలాంటి వ్యక్తిని మన నియోజకవర్గ అభివృద్ధి కోసం, మనందరి కోసం మళ్ళా ఒక్కసారి.